హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈరోజైతే మేము శ్రీశైలం వచ్చామండి. ఇది శ్రీశైలం డ్యామ్ అనమాట. అసలు చాలా బాగా దర్శనమైందండి. మంచి శివయ్యని అయితే మేము మనసారా మంచిగా దర్శించుకొని అన్నీ చెప్పుకున్నాము శివయ్యకి, మా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పేసి. ఇంకా శివయ్య దర్శనం కోసం చాలా వరుస పట్టిందండి, చాలా రష్ ఉన్నారు. అక్కడ ఫోన్ అసలు తీసి మేము బయట కూడా వీడియో తీయలేకపోయాము, అందుకని చెప్పేసి అక్కడ నుంచి అయితే వీడియో పెట్టలేదండి. ఇక్కడ షాపింగ్ నుంచి అయితే వీడియో పెడుతున్నాము. కానీ దర్శనానికి ఎంత టైం పట్టింది, మేము ఎక్కడ ఉంటాము, ఎక్కడ భోజనం చేస్తాము అన్నీ ఇప్పుడు నేను చెప్తానండి. ఇప్పుడైతే మేము ఎక్కడి నుంచి వచ్చామో చెప్తాము. సిటీ నుంచి అండి, హైదరాబాద్ నుంచి ఎంజీబీఎస్ నుంచి డైరెక్ట్ బస్సులో వచ్చామండి. లేదు అంటే ఎంజీబీఎస్ నుంచి రాకపో అంత దూరం వెళ్ళని వాళ్ళు ఒకవేళ ఉంటే చంపాపేట నుంచి కూడా బస్సెస్ ఉంటాయండి. ఐఎస్ఎదన్ నుంచి కూడా బస్సెస్ ఉంటాయి. ఐఎస్ఎదన్ నుంచి వెళ్ళొచ్చు డైరెక్ట్ శ్రీశైలం. లేదు అంటే ఒకవేళ బస్సు అక్కడ నుంచి దొరకలేదనుకోండి, మనకి మనం వెళ్ళిన టైంకి రాలేదనుకోండి, ఐఎస్ఎదన్ నుంచి కల్వకుర్తి వెళ్ళొచ్చండి. కల్వకుర్తి నుంచి మళ్ళీ అచ్చంపేట వెళ్ళి, లేదంటే కల్వకుర్తి నుంచి డైరెక్ట్ శ్రీశైలం కూడా వెళ్ళొచ్చు. లేదంటే అచ్చంపేట వెళ్ళి అచ్చంపేట నుంచి కూడా మనం అక్కడ డైరెక్ట్ వెళ్ళొచ్చు. లేదు అంటే మనము ఐఎస్ఎదన్ నుంచి కానీ ఎంజీబీఎస్ నుంచి కానీ ఒకవేళ డైరెక్ట్ బస్సు ఒకవేళ మనం వెళ్ళిన టైంకి లేకపోతే అచ్చంపేట వెళ్ళి అచ్చంపేట నుంచి కూడా మనం శ్రీశైలం వెళ్ళొచ్చండి. కానీ శివయ్య దర్శనానికి చాలా టైమే పట్టిందండి, చాలామంది ఉన్నారు జనాలు. కానీ అంత కష్టమంతా ఆ శివయ్యని దర్శించుకోగానే ఆ కష్టమంతా మర్చిపోయామండి. చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా అందుకని ఇలా చాలాసేపే మేము షాపింగ్ చేసాము, అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఎందుకంటే ఆల్రెడీ దర్శనం అయిపోయింది, శివయ్యని దర్శించుకున్నాము, మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఉంది. ఇంకా నైట్ టైం అన్నమాట, చల్లగా ఉంది, ఎండగా లేదు కదా, మంచిగా ఇంకా మంచిగా అన్నీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళామండి. రూమ్కి వెళ్ళాము, అది ఎక్కడో ఇప్పుడు నేను చెప్తాను.
ఇంకా ఇప్పుడు అమ్మని అడుగుదాం ఎంత టైం పట్టింది, షాపింగ్కి ఎంత టైం పట్టింది, దర్శనానికి ఎంత టైం పట్టింది అడుగుదాము. అడిగితే ఇంకా వెనకాల బ్యాక్గ్రౌండ్ వస్తుందన్నమాట మ్యూజిక్, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు చెప్తున్నాను. టూ అవర్స్ పట్టిందంట దర్శనానికి. ప్రసాదాలు తేవడానికి లైన్లో నిల్చున్నప్పుడు హాఫ్ అన్ అవర్ పట్టిందంట. షాపింగ్కి వన్ అవర్ పైనే పట్టింది అని చెప్తుంది. మొత్తం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టింది. ఇప్పుడు రూమ్కి వెళ్తున్నాము అని చెప్తుంది. తిన్నారా అంటే తినలేదు, అక్కడ రూమ్లో పెడతారు, సత్రం ఉంటుంది, ఆ సత్రంలోనే తింటామేమో అన్నప్రసాదము అని చెప్తున్నారు అమ్మా నాన్న. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. చూడండి మధ్యలో ఈ ఆవులు అన్నీ కనిపిస్తున్నాయి, గోమాతలు. మంచిగా నైట్ టైం కదా, చల్లగా ఉంది. ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్ళాము మేమైతే మంచిగా. ఇక మేమైతే సత్రానికి వచ్చేసామండి. ఇక్కడే భోజనం కూడా పెడతారు, నిత్యాన్నదానం ఉంటుందన్నమాట. ఎక్కడ సత్రం ఉన్నా అక్కడ నిత్యాన్నదానం కంపల్సరీ పెడతారండి. ఇక్కడ డోర్ పైన చూడండి పన్నెండు జ్యోతిర్లింగాలను ఎలాగ పెట్టారో, ఎంత మంచిగా చూడడానికి ఎంత బాగుంది కదా అండి. ఇలాగా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను మంచిగా ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలకి ఎంత చక్కగా చూపించచ్చు కదా అండి. పన్నెండు జ్యోతిర్లింగాల నేమ్స్ ఇప్పుడు చెప్పుకుందామండి. సోమనాథ్, మల్లికార్జున, మహాకాళేశ్వర్, వైద్యనాథ్, భీమశంకర్, రామేశ్వరం, నాగేశ్వర్, విశ్వనాథ్, త్రయంబకేశ్వర్, కేదార్నాథ్, ఘృణేశ్వర్, ఓంకారేశ్వర్. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల నేమ్స్ చదువుకుంటూ ఇంకా బయలుదేరామండి. ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళి బ్యాగ్స్ అవన్నీ పెట్టేసి నిత్యాన్నదాన ప్రసాదానికి వెళ్ళామండి. ఇక్కడ కూర్చొని మంచిగా తృప్తిగా భోంచేసాము కడుపు నిండా. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. Thank you అండి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.